హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నాకు నిజంగా ఈ వీడియో తీయకూడదు అని అనుకున్నాను, కానీ చాలా దీనిగా దొరికాడండి బాబు నిజంగా. అసలు నేను ఈరోజు ఎవరి కోసం మాట్లాడుతున్నా అమ్మా, నాకు చాలామంది కామెంట్స్ చేసి చెప్తున్నారు కదా, వాడు బతికేదో వాడు బతుకుతున్నాడు, మీరు ఎందుకు మధ్యలో చేస్తున్నాడు, వాడు నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో ముందెళ్ళి జాగ్రత్తగా చూడండి అనేసి. ఓవర్ యాక్షన్స్ చెయ్యొద్దే ఎవరును, వాడు అంతే నిజం చెప్తున్నాడు కదా. నేను ఈరోజు వాడు వీడియో పెట్టాడండి, నేను చూశాను తీసి. చూసినప్పటికేమో నేను నిజంగా చాలా ఫీల్ అయ్యాను అనమాట. ఆ వీడియో చూసిన తర్వాత ఆపేసి నేను నా రొటీన్ నా పనుల్లో చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ చూసింది నేనే, ఇంకా ఎవరిది కామెంట్స్ కానీ లైక్స్ కానీ ఏది రాలేదు. నేను చూసి నిజంగానే కదా డేట్ కూడా చూపిస్తున్నాడు, నిజమేనేమో, నేనే అనవసరంగా పొరపాటు పడ్డానేమో అని అనుకున్నానండి కిట్టిగాడి కోసం. సరే నాకు చాలా ఫీల్ అయ్యాను. బాత్రూమ్కి వెళ్ళినా లేకపోతే స్నానం చేయడానికి వంట చేస్తున్నా కూడా నాకు అదే బుర్రలో నడుస్తూ ఉందన్నమాట. నేను ఏదైనా తప్పు చేస్తే నాకు అది చాలా తినేస్తుంది అనమాట. ఛీ ఎందుకు అలా అన్నాను, ఎందుకు అలా చేశాను అనేసి నాకు అదే బాధ అనిపిస్తుంది, ఎందుకు అలా అన్నాను ఏమో నిజమేనేమో అనేసి. మళ్ళీ ఏమో సరే అని నేను స్నానం గట్రా అన్నీ చేసి వస్తాను, టిఫిన్ గట్టా అన్నీ అయిపోయింది, పాపను పడుకోబెడుతున్నాను, ఒకసారి చూద్దాము వీడియో కింద కామెంట్స్ ఏ ఏటొచ్చి ఉంటాయా అనేసి. అప్పటికి నువ్వు వాడు నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో చిన్న డౌట్ ఉండేదండి. పర్టికులర్గా నేను కామెంట్స్ చూసినప్పటికీ అందరూ వాడికి తిడుతూనే కామెంట్స్ పెట్టారు. ఎవరో ఒకరు కంగ్రాట్స్ అని అదని ఇదని పెట్టారనమాట. ఇంకా వాడికి అదే పని ఏమో. చాలామంది అయితే అయినా నీకు అదే పని కావాలా ఇంకా నువ్వు అంటే వీడియోస్ సారీ వీడియోస్ అంటున్నాను, అదే పని కావాలా అందుకని మళ్ళీ చేసినట్టున్నావని. ఒక్కొక్కరేమో ఈసారి ముగ్గురు పిల్లల ప్రెగ్నెన్సీ అనేసి కూడా పెట్టారండి. ఒక్కొక్కరేమో ముస్లిమ్సే ఇలా పెడతా చేస్తారు అంటే పది మంది పిల్లల్ని కంటారు, నువ్వు కూడా అదే దీంట్లో ఉన్నావు కదా, మన హిందువులు కూడా అలాగే ఇచ్చేస్తున్నారు కదా చెయ్యి అనేసి పెట్టారు. అది తప్పండి. ముస్లిమ్స్కి ఎవ్వ ఇప్పుడు రో ఈ రోజుల్లో మాత్రం ఎవ్వరు కూడాను ఒకరు ఇద్దరు లేదంటే ముగ్గురు తప్ప ఎక్కువ లేదు. ముస్లిమ్స్కి మనం అనకూడదు. ఎందుకు అనేసి అంటే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళు పిల్లలు ఒక మూడు సంవత్సరాలు వచ్చిన వరకు ఎవ్వరు కూడా కనట్లేదండి. వీళ్ళకి మరీ మూడు నెలలు వచ్చిన పిల్లల్ని పెట్టుకొని కనడం కాదు. అయితే వాళ్ళకి మాత్రం అనకూడదు నిజంగా, ముస్లిమ్స్కి మనం అనడానికి లేదు. వాళ్ళు వాళ్ళ దీంట్లోని ఓకే, వాళ్ళంటే ఆపరేషన్ చేయించుకోకూడదని వాళ్ళ దీంట్లో ఉంది, వాళ్ళు అలా కంటారు. ఒక్కొక్క ఇప్పుడు ఇప్పుడు ముందు కనేవారేమో కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళు అలా లేదు. ఒక్కళ్ళు లేకపోతే ఇద్దరు లేకపోతే ముగ్గురు అంతే తప్ప అలా లేనే లేదు, ముస్లిమ్స్ కనడానికి లేదు. ఎవరో ఒకరు మెసేజ్ పెడితే నాకు అది చూసి బాధ అనిపించింది. సరే వీడు అలా మెసేజ్ చూస్తున్నాను చూస్తున్నాను అది ఫేక్ అని చాలామంది పెట్టారు. ఒక అన్న ఎవరో పెట్టారు ఏటని, దాంట్లో డేట్ చూడు థర్టీ వన్ వీక్స్ అని ఉన్నది. ఇంకే డేట్ డేటు మీకు పదహారు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు అని ఉంది డేట్. అయితే ఈటలో చెప్తున్నాడా అనేసి వాడు, మీరు ఒకవేళ చూడకపోయి ఉంటే చూడండి, బ్యాక్ కెమెరా చేసి వాడు చూపిస్తున్నాడు. నేను ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ పెడతాను. బ్యా బా నిజంగా యూట్యూబర్లు మరీ అంత ఎదవలరా నీకు? సబ్స్క్రైబర్లు కానీ మరీ అంత ఎదవల్లా కనిపిస్తున్నారా నీకు? అంత పోల్చుకోలేరా? క్లియర్గా ఉందండి. ఫస్ట్ స్కాన్ రిపోర్ట్ చూపించాడు కదా, దాంట్లో అయితే లేదు, కానీ సెకండ్ చూపించాడు కదా, దాంట్లో క్లియర్గా ఉంది. థర్టీ వన్ థర్టీ వీక్స్ అనేసి ఒకటి, థర్టీ వన్ వీక్స్ అనేసి ఒకటి, అందులోని date sixteen fifth month two thousand twenty four అని ఉంది. ఎంత అబద్ధాలు ఆడాడండి బాబు. ఇంకొకటి నేను నేను గమనించింది ఏంటంటే, అక్కడ డేట్ రాసింది కదా, ఆ ఇంక్ మళ్ళీ ఇక్కడ కిందన ఆ అమ్మాయిది ఏజ్ అనేసి రాసింది ట్వంటీ నైన్ అనేసి, ఆ ఇంక్ చూడండి రెండు వేరే వేరే కలర్స్ ఉన్నాయి. సరే అది పెద్ద మ్యాటర్ కాదని నేను వదిలేసాను. కానీ వాడు చూడండి ఎన్ని నాటకాలు ఆడాడో. నాకు కామెంట్స్ చేస్తుంటారు కదా మహాతల్లుల్లారా, వాళ్ళ కోసం నేను ఇది చెప్తున్నాను అనమాట. చూడండి వాడు చాలా నిజాయితీగా ఉన్నాడు పాపం. కానీ నేను ఒక మాట, తప్పు చేసిన వాడు ఎక్కడో ఒక దగ్గర దొరుకుతాడే దొరుకుతాడండి. నేను వాడి కోసం వీడియో తీయకూడదు, వాడు ఎలా అయినా చావని అనిపించింది. ఎప్పుడైతే ఆ డేట్ చూసానో నాకు అనిపించింది, లేదు మన వాళ్ళకి కూడా చెప్దాము, ఆ డేట్ వాళ్ళు వాళ్ళు కూడా వెళ్ళి చూస్తారు, అంటే వాడు అబద్ధం చెప్తున్నాడని నిజం చెప్తున్నాడని. నిజంగా అసలు ఎంత ఇన్నోసెంట్గా ఫేస్ అలా, అంటే ఆడు డేటు మనకి ఇలా చూపిస్తూ ఉంటే వెనక నుంచి వాళ్ళ బ్రదర్ చూసుంటారులేరా, ఎందుకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నావు, చూసుంటారులే వాళ్ళకి కనబడుతుందిలే అనేసి అంటున్నాడు వాళ్ళ అన్న. ఎన్ని అబద్ధాలు ఆడతాడంటే నిజంగా నాకు అంటే ఈసారి మాత్రం కోపం రాలేదు, కానీ నవ్వు వస్తూనే ఉంది వీడియో చూస్తుంటే. మరి యూట్యూబర్లు కానీ లేకపోతే సబ్స్క్రైబర్లు కానీ జనాలు కానీ అంత పిచ్చోళ్ళ కనబడుతున్నారా? ఆ మాత్రం డేట్ చూసుకోలేరా? ఇప్పుడు ఈ డేట్ కూడా ఎందుకు చూపించాడంటే అది ఎక్కడ రాయించుకొని వచ్చాడో తెలీదు. ఇంకొకటి డేట్ మాత్రమే చూపించాడు, అక్కడ కవర్ చేస్తున్నాడు మొత్తం. ఆ అమ్మాయిది నేమ్ కానీ ఇంకా ఏది చూపించలేదు అక్కడ మొత్తం. సరే ఫస్ట్ది ఇలా చూపించినప్పుడు ఇలా స్కానింగ్ రిపోర్ట్స్ అనేది ఇలా ఎత్తి ఎత్తి చూపిస్తున్నాడు కదండి. ఆ ఎత్తి చూపించింది కింద ఇలా పెట్టేటప్పుడు ఎందుకు చూపించట్లేదు? ఆ అమ్మాయి నేమ్ ఎందుకు చూపించట్లేదు? ఓన్లీ డేట్ మాత్రం అక్కడికి ఇలా కవర్ చేసి ఇలా పెట్టేసి డేట్ మాత్రం చూపిస్తున్నాడు. ఇంకేమో ఆ అమ్మాయి నేమ్ కానీ ఏది చూపించట్లేదు. చూద్దాం ఈ యాక్టింగ్ కూడా వీడికి ఎంతవరకు ముందుకెళ్తుందో చూద్దాం. అందుకనే నేను కూడా చాలా బ్యాడ్గా పెట్టాను కామెంట్, నీకు ఏ పని పాటు లేదు, యూట్యూబ్లోంచి నీకు లక్షల్లో సంపాదిస్తున్నావు, సో అందుకనేసి నీకు ఏ పని పాట లేదు కాబట్టి అదే పనిలో ఉంటావు, ఇంకెందుకు అన్ని వీడియోస్ తీసి నువ్వు యూట్యూబ్లోని అప్లోడ్ చేసి అనేసి పెట్టానండి నేను కూడాను. ఎందుకంటే వాడు అంటే చాలా దీనిగా మోసం చేద్దాం. ఇప్పుడు చూస్తాడు కదా కామెంట్స్ అన్నీ, నేను అందులోని వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారనమాట, ఏంటని డేట్ నీకు fifty thirty one weeks date ఎలా ఉన్నది అనేసి. అందులో అంటే పేపర్లో రాసలేదండి, స్కానింగ్ ఉంది చూడండి, అందులో రాస్తున్నది thirty one weeks thirty weeks. నేను మీకు స్క్రీన్ షాట్ పెడతాను, కొంచెం బ్లర్గా కనిపిస్తుంది, మళ్ళీ మరీ అంత క్లారిటీ అయితే లేదు, కానీ ఒకసారి మీరు చూడండి, చూసి చెప్పండి వాడు ఎంత నిజాయితీపరుడు. నా కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి నిజంగానే వాడు ఎంత నిజాయితీగాడు. అది ఇంకొకటి ఏంటంటే చాలామంది చాలా ఫీల్ అవుతూ పెడుతున్నారు పాపం, ఏటని నీకెందుకు, నువ్వు ఎలా ఉన్నావో ఫస్ట్ చూసుకో, వాడు బతికేదో వాడు బతుకుతున్నాడు, అదంతాను వాడు బతికేదో వాడు బతుకుతున్నాడు, నేను కాదనట్లేదు. కానీ మేము జెన్యున్గా పెట్టి ఒరిజినాలిటీగా పెట్టి మరి మేము ఎక్కడికి పోవాలైతే చెప్పండి. వాడు అలా చేస్తూ ఉంటే మరి మమ్మల్ని ఎవరు ఇచ్చేస్తారు? మమ్మల్ని చూడండి చూడకపోండి, దానికి మేము అడగట్లేదు. కానీ యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత అన్నీ ఫేక్గానే పెట్టకండి. ఇప్పుడు నేను కూడా ప్రెగ్నెన్సీ ఉన్నాను, నాది కూడా రిపోర్ట్స్ పాతవి నేను స్కాన్ చూపించేస్తాను, కానీ అది తప్పు. నేను మేము అనేది అది, మేము నిజంగా జెన్యున్గా పెడితే మాకు సపోర్ట్ చేయరు, మాకు అసలు ఎలాంటి సపోర్ట్ అనేది ఉండదు. వాడు ఇంత ఫేక్ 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 కూడా ఒక లిమిటేషన్ అనేసి ఉండదండి, వాడు దానికి మించిపోయి ఉన్నాడు, అసలు చాలా దాటిపోయి ఉన్నాడు. అందుకే మాకు కోపం వస్తుంది, మేము వాడి కోసం వీడియో చేస్తున్నాం. నేను ఒక్కదాన్నే చేయట్లేదు, మీకు తెలియదేమో, మీరు యూట్యూబ్ చూస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ సారీ, ఇది నేను బ్యాడ్ కామెంట్స్ నాకు చేసిన వాళ్ళ కోసం నేను చెప్తున్నాను ఇది. అంటే మీరు వాడికి సపోర్ట్ చేస్తే చేయండి, నేను కాదనట్లేదు, కానీ దానికి తప్పు ఒప్పు ఆలోచించకుండా మళ్ళీ ఏమంటాడంటే, నేను నా పిల్లంతో నేను నా పిల్లానికి నేను కడుపు చేశాను, కానీ నా పిల్లం వెళ్ళి ఇంకొకటితోని, నేను వెళ్ళి ఇంకో దాంతో ఉండి మేమిద్దరం రిలేషన్లో ఉండి అలా చేయలేదు కదా. ఓహో, అలా అయితే నువ్వు నెలకు ఇంకెందుకు, పిల్లలు నెల రోజులు ఉన్నప్పుడే కనివలసింది కదా. అది ఎంత చండాలంగా ఉందంటే, సరే నీ ఇష్టం. మళ్ళీ ఎంత ఏడుస్తాడంటే నాకు ఎవ్వరూ లేరు, ఎవరు, నేను ఒక్క పాపని తీ అంటే పాపని కనేసి నేను ఎవ్వరూ లేరు, నేను చిన్నప్పటి నుంచి, నేను మీకు అందరికీ చెప్పే ఉంటాను నా స్టోరీ, చిన్నప్పటి నుంచి నేను ఎంత పాప కోసం ఎంత బాధలు పడ్డాను, నేను ఒక్కదాన్నే చూసుకున్నాను అని. నాకు ఇంకోటి కనడానికి నిజంగానే చాలా భయంగా ఉంది, మళ్ళీ ఎవరు చూసుకుంటారు అంత దీనిగా అనేసి. వాడికి ఎవరూ లేరు ఎవరూ లేరు అంటున్నాడు, కానీ ఇద్దరేసి ముగ్గురేసి కంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఇదే పనిలాగా ఉంది వాడికి. దేవుడా, నిజంగా నేను ఎలా వీడియో చేసి పెడతానని నేనైతే ఎప్పుడూ అనుకోలేదండి.
ఆ, వాడి కోసం అనేసి, అంటే ఎవరి కోసం నేను అసలు వీడియో చేసి పెడతాను అనుకోలేదు, కానీ నా కోపం వచ్చేస్తుంది అందుకనేసి నేను చేసి పెడుతున్నాను. ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు చూడండి, ఇష్టం లేకపోతే చూడడం మానేయండి, అంతే. అంతేగాని బ్యాడ్ కామెంట్స్ గట్టా పెట్టుకుంటే పెట్టుకోండి బస్, అంతే, అది మీ ఇష్టం. నేను తప్పు చేస్తే మీరు పెట్టారా నేను ఒప్పుకుంటాను. నేను తప్పు చేయలేనప్పుడు కూడా నేను మీరు పెట్టారంటే మాత్రం నేను ఎప్పటికీ ఒప్పుకోను అది. వాడు చాలా సత్య హరిశ్చంద్రుడిలా మాట్లాడుతున్నాడు, సరే మాట్లాడుకునేవ్వండి, ఇంకా ముందు ముందుకు తెలుస్తుంది వాడు చేస్తుంది ఏటా అని. ఇప్పుడు ప్రెగ్నెన్సీ అంటే కడుపుని ఎవరు దాయలేరు కదా, చూద్దాం. నేను అబద్ధం చెప్తున్నాను, వాడు అబద్ధం చెప్తున్నాడు. వన్ హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ మంది మాత్రం వాడికి సపోర్ట్ చేస్తున్నారు, నైంటీ పర్సెంట్ వాడికి తిడుతూనే ఉన్నారు, తిడుతూనే ఉన్నారు. వాడికి ఇన్ని కామెంట్స్ చూస్తాడా, ఇంత పిసరు కూడా కామన్ సెన్స్ లేదో తెలీదు, బుద్ధి రాదో తెలీదు. బా నిజంగా ఇలాంటి మనుషులతోని మనం కానీ ఉంటే మాత్రం చాలా ఇబ్బందులు పడ అది అయితే పక్క నుంచి ఏం నవ్వేస్తుందంటే ఏదో చాలా మంచి పని చేశాడు కదా మొగుడు, అందుకనే బా ఏం నవ్వుతుందంటే ఆ నవ్వుతుంది. వదిలేయండి, చూద్దాం ఇంకా ముందు ముందుకి. మళ్ళీ అడుగుతున్నాడు, లత ఆరో నెలకు కదా మళ్ళీ స్కానింగ్ వస్తుంది, చూద్దాం ఈ లోపు ఏ అబార్షన్ అనో ఏదో అని మనకి క్రియేట్ చేసి మళ్ళీ పెడతారే పెడతారు, మీరు చూస్తూనే ఉండండి. ఓకే అండి, బాయ్. ఇది ఈ విషయం మీకు చెప్పాలని చెప్తున్నాను. వాడి సపోర్టర్స్కి, వాడి సిస్టర్స్ అండ్ బ్రదర్స్కి, బ్రదర్స్ ఉన్నారో లేదో నాకు తెలియదు కానీ చాలామంది సపోర్ట్ చేస్తున్నారు కదా, వాళ్ళందరికీ చెప్తున్నాను. మీ బ్రదరు మీ ఎవరు మరి మీ మీకు తెలియాలి వాడు మీకు ఏమవుతాడు అనేది. వెళ్ళి చూడండి, వెళ్ళి వాడు ఎంత నిజాయితీగా ఉన్నాడో, ఎంత ఘనకార్యం చేస్తున్నాడో వెళ్ళండి.